వైభవంగా ముగిసిన డెబ్బై రెండు రోజుల ఫ్రెండ్స్ సేవా సంఘం చలివేంద్రం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ముందు ఫ్రెండ్స్ సేవా సంఘం బద్వేల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం మార్చి పద్దెనిమిదవ తేదీ ప్రారంభించి ఈనాటితో ముగించడం జరిగింది ప్రతిరోజు ఇక్కడ చల్లని మంచినీరు చల్లని మజ్జిగ సంగటి వితరణ కార్యక్రమాలు చేస్తూ పేదలకు పాదాచారులకు చిరు వ్యాపారస్తులకు ప్రయాణికులకు విద్యార్థిని విద్యార్థులకు విశేష సేవలు అందించి వాతావరణం చలబడంతో చలివేంద్రాన్ని ముగించారు ఫ్రెండ్స్ సేవా సంఘం అధ్యక్షులు లాయం యోగయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇన్నాళ్ళు మేము చలివేంద్రం ఏర్పాటు చేసేందుకు బద్వేల్లో అందుబాటులో ఉన్న మిత్రులు దూర ప్రాంతాల్లో ఉద్యోగుల నిమిత్తము వారి వ్యాపార నిమిత్తమై ఉన్న మిత్రులు ఆర్థిక సహకారం ఇవ్వటంతో కార్యక్రమాలను దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్తున్న వారందరికీ అభినందనలను తెలియజేశారు ప్రధానంగా చలివేంద్రం నిర్వహణలో గంటా రాజశేఖర్ వారి శ్రీమతి భారతి గారు కీలక పాత్ర పోషించారని ప్రశంసించారు గంటా రాజశేఖర్ ఒక్కరే నలభై నాలుగు రోజులు సంగటి ఏర్పాటు చేయడం అభినందనీయమని చెప్పారు కార్యక్రమంలో సేవా సంఘం ప్రధాన కార్యదర్శి గంగసాని సాంబశివారెడ్డి కోశాధికారి సముద్రాల శ్రీనివాసులు ఆర్గనైజింగ్ సెక్రటరీ జేపి రవికుమార్ ఉపాధ్యక్షులు పఠన్ ఆయుబ్ ఖాన్ సేవా సంఘం కార్యవర్గం గంటా రాజశేఖర్ అబ్దుల్ సత్తర్ ఉరిబిడి జయరాం రెడ్డి టంగుటూరు సుబ్బారావు అంబవరం రా జయరాం రెడ్డి ఓలేటి శంకరయ్య ఏసి సుబ్బారెడ్డి మదుర్లపల్లి చంద్రశేఖర్ బింగిమల సుబ్రహ్మణ్యం ఊట్ల రామ్మోహన్ పత్తి సురేష్ మేడం బాలయ్య రమేష్ కాదు కృష్ణయ్య హోమియో మురళి అల్తాఫ్ మొదలగు కమిటీ సభ్యులందరూ పాల్గొని పేదలకు అన్నదానం చేసి అందరూ అక్కడే భుజించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు அந்த <laughs> நமஸ்காரம் <laughs> బా యాటమచలు కైనే దేవి చిన్నలో ముందు వచ్చేన ఎందుకంటే మహారోపాధ్యాయులు మున్సిపాలిటీ గారు రేపు మాట ఇచ్చారు కాబట్టి రేపు పెద్ద లేట్ గారు ఎన్మస్టర్ గారు ఆయన స్పష్టం చేస్తున్నారు அடி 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 గారు తిరుపతిలో ఉంటారు మిత్రుడు వారు ఆకర్ల సుబ్బరాయుడు బత్తలపల్లిలో ఉంటాడు గది దగ్గర ఉపాధ్యాయులు ఆయన కొంచెం స్పీడ్ చేసుకోవాలి ఎందుకంటే ఇదే ఇన్స్పిరేషన్ వచ్చి సేవా కార్యక్రమాలను మరి జరిపేందుకు సహకరించాలని మా ఫ్రెండ్స్ లో కూడా చాలా మంది రాత్రితో ఉండే ఉండరు వాళ్ళు కూడా ఇంకా ముందు ముందు జరగబోయే కార్యక్రమాలు కూడా వాళ్ళు సహకారం అందించాలని కూడా మేము ఈ సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుతూ మరి గంటా రాజశేఖర్ గారికి మా భారతీయ మేడం గారికి స్వయం సంఘం తో కమిటీ తరఫున లేకపోయినా మా మిత్రుల తరఫున ఈ వచ్చిన అధ్యుల ప్రత్యేక ధన్యవాదాలు సాంప్రదాయంగా మరి పంటలు కూడా ఈ రోజు మా మేడం గారికి అలాగే మాత్రం ఆయన ఆయనకి ఇష్టం లేదు అయినప్పటికీ

చాలా విశేషమైన కృషి చేసి మిత్రుడు మరి ఇన్ని పనులు ఉన్నప్పటికీ ఆ సమయానికి ధన్యవాదాలు అలాగే సముద్రండ్ నిన్ననే మా మిత్రుడి మ్యారేజ్ ఏ జరిగింది అవనాం కాబట్టి ఈ రోజు విషయం చెప్తున్నాము మినీ మినీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ మ్యారేజ్ డే అనగా

ఊరిగిన లేదు ఊరి మింట రాలి ఊరి మింట జయరాం రెడ్డి రావాల్సింది కార్యక్రమం ఉంది మదులపల్లి చంద్రశేఖర్ గారు 아, 이거 말이겠지, 이거? 아, 이거 말이겠지. 아, 이거 말이겠지. 아, 이거 말이겠지. 아, 이거 말이겠지.

ఎస్ఎస్సి ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ ఇదే పాఠశాల పూర్వ విద్యార్థులందరూ కలిసి పెన్సేవా సంఘం అనేటువంటి ఆర్గనైజేషన్ ప్రారంభించి గత ఐదు సంవత్సరాల నుండి మంచినీరు మజ్జిగ సంగటి వితరణ కార్యక్రమాలను కొనసాగిస్తున్నాము ఇక్కడే ఇవి కాక కోవిడ్లో మాస్కులు పంపిణీ పేదలకు దుప్పట్లు పంపిణీ అనాథలకు కొన్ని సేవా కార్యక్రమాలు చేసి చాలా వరకు ముందుకెళ్తున్నారు అధ్యక్షులు నాయం యోగయ్య గారు ఈ కార్యక్రమం నడిపించడంలో మిత్రులందరినీ ఒక సమీకరణ చేసి అధిక శ్రమకొచ్చి ప్రతి కార్యక్రమానికి పర్సనల్ గా అందరినీ కలిసి అధ్యక్షుల వారు ఈ కార్యక్రమం ఈ సంఘం ముందుకు వెళ్లేందుకు సహకరిస్తున్నారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అధ్యక్షులు లాయం యోగయ్య గారు మాట్లాడవచ్చిన స్వాగతం పొందుతూ ఉన్నారు సహకరించినటువంటి ప్రతి మిత్రునికి ఎస్ఎస్సీ మిత్రులందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమసింజలి సహకరించిన మిత్రులతో పాటు చాలా మంది సేవ విలాసం సహకరించున్నారు వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా పద్వేలు పట్టణము మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి పేద పేద ప్రజలందరికీ నా నమస్కారములు మేము ఉడికే పేదవరగానే ఉన్నాము చదువుకున్నాము తర్వాత ఇదే స్కూల్లో చదివినందుకు మాకు దేవుడిచ్చిన ఒక వరము ఏదో బతుకు కోసం కొన్ని అవకాశాలు వచ్చినాయి అవకాశాలు బేస్ చేస్తున్న తర్వాత మాలో కలిగినటువంటి ఆలోచన ప్రకారము మా మిత్రులందరం కలిసి ఒక సంఘాన్ని పెట్టుకోవాలని చెప్పి ఆలోచనతో సంఘం పెట్టడము ప్రతి సంవత్సరము ఇక్కడే ఇదే స్కూల్లో ముందు పక్క ఎందుకంటే స్కూల్ పేరుతో మేము సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అనే ఉద్దేశంతో సంగటి రెండు సంవత్సరాల నుంచి అంతకుముందు మజ్జిగ మంచినీరు కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి నా మిత్రులందరూ కలిసి దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు తర్వాత ఊర్లలో వివిధ వృత్తులలో ఉన్నవారందరూ కలిసి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయంతో మేము ఏ పని చేసినా విజయవంతం అవుతుంది అందులో ముఖ్యమైనది ఈ బేద భేద ప్రజల గురించి ఆలోచన చేసుకొని ఇక్కడ మార్కెట్ దగ్గరగా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వీళ్లకు కొద్దిగా ఏదో ఒక రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆహారానికి ఇచ్చేదాన్ని గుడిక ఈ అన్నంలో కొద్దిగా బాగా అంత టేస్ట్ ఉండదు తర్వాత తిన్న వాళ్ళకి ఆరోగ్యం బాగుండదనే ఉద్దేశంతో మా యొక్క బలమైన మిత్రులైనటువంటి ముందు ఇక్కడ రోజు ప్రతిరోజు మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఎవరైతే వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళందరూ పేరు పెరిన వాళ్ళందరి ఆలోచనల మేరకు సంగటి కార్యక్రమం పెట్టడం జరిగింది ఈ సంగటి అనేది తిన్న తర్వాత కడుపులో చల్లగా ఉంటుంది తర్వాత ఆరోగ్యానికి బాగా ఉంటుంది అనే ఉద్దేశంతో మీకు తెలుసో లేదో పచ్చిమిరపకాయ తర్వాత వచ్చేసి ఒక చింతపండు తొక్క ఒక ఎర్రగడ్డ ముక్క తర్వాత ఉప్పు గల్లు వేసేసి ఆ దంచి తింటే దాన్ని తినకాయ పప్పులు ఉంటాయి అది ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది అది ఆరోగ్య శాఖ కూడా తెలియజేస్తుంది ఆ విధంగా సంగటితో ఉండేటువంటి పప్పు పచ్చడి తర్వాత ఇవి ఈ భోజన కార్యక్రమం పెట్టము తర్వాత వచ్చేసి ఒక్కొక్క సమయంలో మా వాళ్ళ మిత్రులు స్పందించి ఇంకో రకమైనటువంటి ఆహార పదార్థాలను ఈ విధంగా పెట్టడము దాని ద్వారా వచ్చేసి ప్రజలనే వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ ఆశీస్సులు అనేటివి మా కుటుంబాలపైన మాకు పడితే మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మా కాడ ఉన్నా లేకపోయినా కొంతమంది మిత్రులు అంటే మీకు తెలిసింది ఇది ఒకటే కాదు మేముగా కొన్ని కార్యక్రమాలు చేయిస్తున్నాం ఆ కార్యక్రమాల గురించి ఆర్థికంగా మా మిత్రులు ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాళ్ళ గురిక ఇవ్వకపోతే ఏంటో అనే ఉద్దేశంతో పాపము వాళ్ళు ఇస్తున్నందు వల్ల మాత్రమే ఇంత ఘనంగా మేము చేయగలుగుతున్నాము వారందరికీ ఈ యొక్క మీడియా ద్వారా ప్రత్యేక అభివృద్ధి తెలియజేస్తున్నాము మేము దాదాపు డెబ్బై రెండు రోజుల క్రితము ఈ యొక్క కలివేంద్రం దగ్గర ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ రోజు డెబ్బై రెండు రోజులు పూర్తి ఈ డెబ్బై రెండు రోజులలో మజ్జిగ తర్వాత వచ్చేసి నీరు ఈ కార్యక్రమం అనేది పూర్తిగా చేస్తున్నాం ఈసారి ఈ సంగటి కార్యక్రమం అనేది ఎందుకంటే మీకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే ఇది ఒక్కటి నోట్ చేసుకోవాల్సిన విషయము మనం ఎక్కడైనా ఒక హోటల్లో చెప్తే ఆ హోటల్లో ఎట్లా చేసుకొని ఇస్తాడో తెలియదు ఆ మజ్జిగ ఎక్కడైనా తీసుకొని వచ్చి పెడితే ఆ మజ్జిగలో ఏం కలిపింటారో తెలియదు ఈగల పడినాయో దోమలు పడినాయో ఆహా ఈ యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతింటే ఫ్రెండ్ సేవా సంఘం వాళ్ళు పెట్టినందువల్లనే వల్లే వాంతి అని చెప్పేసి మాకు నెక్స్ట్ ముందుకు పోయడానికి అవకాశం ఉండదనే ఉద్దేశంతో మా బలభీములైనటువంటి అంటే బలభీముడు అని ఎందుకు చెప్తున్నాం అంటే వంటలు చేసేదానికి భీముడు నల్లుడు అనేవాడు కానీ వాళ్ళిద్దరు పేరు కాకుండా బలభీముడు అని చెప్తున్నాము ఈయన సొంతంగా వచ్చేసి ప్రతిరోజు నీకందరికీ తెలియదు పొద్దున్న పొద్దున్ను ఇద్దరు లేసిన తర్వాత ఈయన ఆలోచన రేపటి గురించి రేపటి గురించి ఆలోచన అంటేనే సాయంత్రానికి పోవడము కూరగాయలు తీసుకోవడము పప్పు దినుసులు తీసుకోవడము అదే కంట రాజశేఖర్ మహాభరుడు అంటే ఈయన పొద్దునే ఆలోచనలన్నీ అన్ని ఉంటాయి అంటే ఈయన దైనందిక కార్యక్రమాలు అంటే వాళ్ళ ఇంట్లో ఉండే సమస్యలు అవన్నీ పక్కన పెట్టేసి దీని గురించి మాత్రమే ఆలోచన చేస్తాడు ఈ డెబ్బై రెండు రోజులు కష్టపడుతూ ఒకే ఆలోచన కలిగిన వ్యక్తులలో ముందుండే వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి మా గండా రాజశేఖర దంపతులు మా మద్దలు గారు మీరు సాయంత్రం ఇతర కూరగాయలు తర్వాత పప్పు దినుసు తీసుకోవడము ఇంటికి పోయిన తర్వాత వీరి శ్రీమతి మా మొదలైనటువంటి భారతి గారు దాటిని స్పేర్ చేసేసి ఎవరి సాయం తీసుకోకుండా దాటిని కట్ చేసుకుని అన్ని రెడీ చేసి పెట్టుకోవడము సాయంత్రానికి పాలన వచ్చేసి పెరగబెట్టుకోవడము తర్వాత పొద్దున్నే జిలుపుకోవడము మధ్య తయారు చేయడము సంగటి తయారు చేయడం ఒక దిక్కు కూరలు తయారు చేయడం ఒక దిక్కు ఇవన్నీ కలిపి తనే సొంతంగా మళ్ళీ ఇంట్లో ఆమెతో ఏమైనా పట్టుకొని అంటే మా మిత్రులందరం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో మేము వడ్డించే కార్యక్రమాల్లో నోట ఇది చేస్తుంటాం తప్ప మిగతాది కాదు ఆయన సొంతంగా ఆయన కారులోనే ఆ యొక్క ఆహారాన్ని పెట్టుకొని ఇదంతా ఎందుకు చేస్తున్నవారా అంటే ఇక వాంతులు వచ్చినా విరాజనాలు వచ్చినా ఫ్రెండ్స్ ప్రసంగ వాళ్ళు పెట్టినట్టు తిన్నందువల్ల ఇలా వచ్చిందనే తెరపేరు రాగుతున్నా కష్టపడిన పర్వాలేదు మనకు క్వాలిటీ ఉండాలా మన మీద నమ్మకం తినే వాళ్ళకు ఉండాలనే ఉద్దేశంతో కొంతమంది లాస్ట్ టైం అయితే నిజంగా చెప్తున్నా ఒక డబ్బులు డబ్బులుండే ఆ మనిషే వచ్చి నేను అక్కడ చాలా చాత సంఘట తిన్నాను కానీ ఈ విధంగా మాకు సంగతి ఉండదు చాలా రుచికరంగా ఉంది మీరు ఏమనుకోకపోతే నేను తీసుకొని పోతానని చెప్పడం ఆయన డబ్బున్నోడే గురించి మళ్ళీ నేను స్పాన్సర్ చేస్తానడం కూడా జరిగింది నేను చేసే కార్యక్రమాలలో ముఖ్యమైనది ఆహారం అనేది ఆహారం ఆరోగ్యకరంగా ఉండాలని ఉద్దేశం ఈ రోజు ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరినీ రావడానికి రమ్మనడానికి కారణము గంట రాజశేఖరు మేము అందరం కలిసి యాభై తొమ్మిది రోజులు సంగటి పెట్టాం మామూలుగా డెబ్బై రెండు రోజులు ఈ కార్యక్రమం జరిగితే సంగటి కార్యక్రమం వద్దనుకున్నాం వాస్తవంగా ఇదేమవుతుందంటే ఒకటి పెడితే నేను పెట్టకపోతే బాగుండదు మేమందరం సర్లే అనుకొని కొంతమందిని ఒక పదహైదు రోజులు మేము పెడితే యాభై డెబ్ యాభై తొమ్మిది రోజుల్లో పదహైదు రోజులు తీసేస్తే మిగతా నలభై నాలుగు రోజులు మా తమ్ముడు ఒక్కటే దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల రూపాయలు ఇంట్లో నలభై నాలుగు రోజులు దాదాపు ఎనభై వేల రూపాయలు సొంతంగా అది మరి మా మరదలు ఎట్లా ఒప్పుకునేదో మా ఇంట్లో పెద్ద ఎట్లా ఒప్పుకునేదో తెలియదు కానీ ఇంత కార్యక్రమాన్ని ఒక్కరిని ఎందుకురా నూట నలభై నాలుగు మంది మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా లాస్ట్ టైం పెట్టారు కదా సంగటి కార్యక్రమం మరి ఇప్పుడు ఎందుకని అనకుండా సహకరించినందుకు వాళ్ళు ఇంట్లో వాళ్లకు గంట రాజేఖరకు మా ఫ్రెండ్స్ అందరి తరఫున ఎన్నిసార్లు చెప్పినా సరిపోదు కానీ అప్పటి పరిస్థితుల్లో మరొకసారి మా అందరి అభినందనలతో కూడినటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం చిన్నవాడైన కొడికే నమస్కారాలు తెలియజేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మీడియా తర్వాత నా మిత్రులు దూరంగా ఉన్న దగ్గర ఉన్న అందరూ దానితో పాటు సహకరించి కొంతమంది అంటే మేము చేసే దాటిన కార్యక్రమాన్ని మెచ్చి మేము వడ్డిస్తామని చెప్పేసి వచ్చినటువంటి వ్యక్తులు వితరణ చేయడము ముఖ్యంగా ఈ ఆహారానికి దానికి వచ్చేసి వేచి చూడము పెడుతున్నారని తెలిసినప్పుడు రావడము వచ్చి వాళ్ళు ఎలాంటి మా మీద చెడు మాటలు అనకుండా బాగా పెడుతున్నారు తింటున్నాం అనే సంతోషంతో తిన్నటువంటి మీ గుడికి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు చేస్తూ వస్తావచ్చు మా కార్యక్రమాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి కేవలం మేము బీదవారి గురించి ఆలోచన చేసుకుంటూ పోతున్నాం ఎందుకంటే అల్లో చాలా మంది మేము బేదవాలుగానే ఉన్నామమ్మ మీకు తెలియదు ఇప్పటికీ బేదోలుగానే ఉండం కాబట్టి మా ఆలోచనలు అంతా మేమైపో ఉంటుంది మీ అందరూ సహకరించినందుకు మరొక వారు ధన్యవాదాలు ఇచ్చి అలాగే ఇక్కడ కార్యక్రమాన్ని నిరాటకంగా కొనసాగించనని భరోసా ఇచ్చేటువంటి మిత్రులందరికీ కూడా సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున కూడా మనం ఒక్కసారిగా చెప్పడం ద్వారా వారికి అభినందన తెలియజేస్తున్నాం ఇక్కడ నిలబడి చేసేటువంటి వాళ్ళ కీలకమైన వ్యక్తులుగా మనం ప్రధానంగా అన్న చెప్పినట్లు అధ్యక్షులుగా చెప్పినట్లు గంటా రాజశేఖర్ గారు వారి శ్రీమతి కూడా భారతీ మేడం గారు కూడా ఇక్కడ వచ్చేసి వడ్డీయడం అనేది చాలా విశేషం వారికి తోడుగా వచ్చేసి ఆర్గనైజింగ్ సెక్రటరీ జేపీ రవికుమార్ గారు పోషాధికారి సముద్రాల శ్రీనివాసులు గారు అలాగే రంగుటూరు సుబ్బారావు మదులపల్లి చంద్రశేఖరు అలాగే బింగిమల్ల మా బింగిమల్ల సుబ్రహ్మణ్యము పఠాన్ అయ్యూబ్ ఖాన్ గారు అలాగే మిత్రుడు కృష్ణయ్య మరి రామ్మోహన్ అబ్దుల్ మన అబ్దుల్ సత్తార్ గారు ఓలేటి శంకరయ్య అడిగి ఆ దంపతులు కూడా వీళ్ళు రావడం జరిగింది ఓలేటి శంకరయ్య గారు మిత్రుడు అలాగే సుబ్బారెడ్డి గారు పత్తి సురేష్ గారు నడిగడ్డ బాలమురళీ కృష్ణ అంబోరం జయరాం రెడ్డి గారు బాలయ్య పోరెడ్డి శంకరయ్య అలాగే సుబ్బారెడ్డి బదులు గారు వెంకటేశ్వర్లు గారు ఆ మిత్రుడు అలాగే ఊర్ల రామ్మోహన్ గారు కృష్ణయ్య గారు ఇంకా ఎందుకంటే అల్తాఫా బోల్డ్ బోల్డ్స్ అల్తాఫుస్ గారు నప్పి సురేష్ గారు ఇంకా చా కోటమి రమేష్ గారు ఇంతమంది మిత్రులు వచ్చి వారి వారి వెసులుబాటు టైంలో వచ్చేసి మా మోడీ బాలయ్యది మోడీయం బాలే పొరపాటు దేవనుకో ఎందుకంటే అంబరు జరాల రెడీ ఊరిమెండి జారాల పెట్టి రావాల్సిందే వెంకటేశ్వర గురించి రాలేదు అని చామరో కూడా అక్కడ ఉండి చేశాడు ఇక్కడ కూడా మరి వారి వెసులుబాటుని బట్టి వాస్తవంగా వాళ్ళు విలువైన సమయం మేడం వెల్కమ్ మేడమ్ మరి విసులుబాటు టైం కేటాయించి పేదలకు సేవ చేసేందుకు మన సంఘాన్ని ముందుకు నడిపేందుకు శక్తి ఉంచే లేకుండా కృషి చేసిన ప్రతి మిత్రునికి ఇక్కడ ఉన్న ప్రత్యక్షంగా ఉన్న వారికి ఇక్కడ లేకుండా సుదూరం సహాయం చేసినటువంటి ప్రతిమిత్రునికి ఒక్కసారి హృదయపూర్వక నమస్కారం ఏంటంటే గంట రాజశేఖర్ అనే వ్యక్తి మనందరికీ సంఘానికి ఒక పిన్నుముఖ ఎందుకు అంటే అన్న చెప్పినట్టు నలభై నాలుగు రోజులు పాటు ఒకే కుటుంబం ఒకే వ్యక్తి అందుకే ఒకే ఒక్కడు ఎవరంటే గంటా కలిసి పదహైదు రోజులు మాత్రమే సంఘటితరణ మిత్రులు ముందుకు వచ్చేస్తే ఒకే ఒక వ్యక్తి ఒక గంట రాజశేఖర్ అనే వ్యక్తి మరి మేడం గారు భారతీయ గారు కలిసి నలభై నాలుగు రోజుల పాటు సంఘటి వితరణ కార్యక్రమ బిడ్డందులకు మనం వారు అందరితో ఒకసారి ఘనంగా తప్పడం ద్వారా అవసరం ఉంది అధ్యక్షులు కడపలో ఉన్నప్పటికీ ప్రతిరోజు అందరితో కాంటాక్ట్ లో ఫోన్ లో ఉంటూ ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా మరి తెలుసుకుంటూ ఆ వచ్చినటువంటి వారి అందరూ కూడా గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం ఇప్పుడు ఈ సందర్భంగా అలాగే ఇంత మనకు ఘనంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా మేడం సునీధా గారికి నాగమణి గారికి మా ఓదర్ శంకర శ్రీమతి